Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మా వరుణ్ బర్త్డే వ్లాగ్ అండి ఇది. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో అందుకనే దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ అలాగే అందరినీ రిక్వెస్టింగ్గా అడుగుతున్నా, మా వరుణ్ బర్త్డే కదా, సో నీడ్ your blessings అనమాట. అందరూ మా వరుణ్కి బ్లెస్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం వీడియోలో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, నా లైఫ్లోనే ఫస్ట్ టైం మా వరుణ్ బర్త్డే నేను మిస్ అయ్యాను. నిజంగా అస్సలు అనుకోలేదండి నేను కలలో కూడా ఇలా నా కొడుకు బర్త్డేని కూడా నేను దూరంగా ఉండి చేయిస్తా అని. ఏంటో నా జీవితం ఇలా తయారైంది లాస్ట్కి. అసలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, మా వరుణ్ బర్త్డే రోజు నేను ఉండకుండా బర్త్డే చేయించాల్సి వస్తుంది అని. నాకున్న వర్క్ వలన నేను అసలు ఇంటికి వెళ్ళే టైం లేదు, టైం కాదు నాకు లీవ్ లేవదనమాట. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్కి ఇంటికి వెళ్ళా కదా, నేను సంపాదించే సంపాదనలో ప్రతిసారి అప్ అండ్ డౌన్ అదే ఊరికి ఇక్కడికి తిరుగుతూ ఉంటే నాకు పోవడానికి రావడానికి ఛార్జెస్కే 1200-1300 అయిపోతున్నాయి. సో అందుకని ఛార్జెస్ అవుతున్నాయి. అండ్ అలాగే నేను సంపాదించే సంపాదనలో పిల్లలకి చూసుకోవాలి, మళ్ళీ నా ఛార్జెస్ అంటూ అవి అంటే కనుక మళ్ళీ లీవ్స్ కూడా ఎక్కువ అవుతాయి. మళ్ళీ నేను సంపాదించిన దాంట్లో నాకు కటింగ్స్ పోతే ఇంకా చాలా తక్కువ వస్తాయి అమౌంట్. సో అందుకనేసి నేనైతే కనుక ఈసారి మిస్ అయ్యాను. నిజంగా చాలా ఏడ్చేసాను నేనైతే నిన్న మా వరుణ్ బర్త్డే నేను మిస్ అయినందుకు. ఇప్పుడు కూడా తలుచుకుంటే నాకు నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అంటే ఇంత హ్యాపీనెస్ నేను మిస్ అయిపోయాను. కానీ ఏం చేద్దాం, ఆ దేవుడు అట్లా రాశాడు, తప్పదు. కానీ నేను లేను అనే తప్ప ఏ లోటు లేకుండా మా అత్త, మా నాన్న, మా అమ్మ అయితే చాలా గ్రాండ్గా చేశారు. నేను అన్నీ తెలుసా అసలు, ఇక్కడ నేను వర్క్ చేసుకుంటూ ఒక పక్క ఆ ఇంటి దగ్గర మేనేజ్ చేసుకునేసరికి బాబా చాలా ఇబ్బంది పడ్డా నేనైతే కనుక నిన్న. బన్నీకి డ్రెస్సు, కేకు, ఈ డెకరేషన్స్ అన్నీ మొత్తం నేను ఇక్కడే ఉండి అక్కడ వాళ్ళతో షాప్స్ వాళ్ళకి కాల్స్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ అన్నీ ప్యాకింగ్ చేపించి మా నాన్నని పంపించి అన్నీ తెప్పించుకొని, అబ్బా నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్ నిన్న మాత్రం నేనైతే కనుక. ఇంత చేసి ఏం లాభం, నేను దగ్గర లేననే ఫీల్ అయితే మాత్రం మనసులో బలంగా ఉండిపోయింది నాకు. వెళ్దామని అనుకున్నా కానీ లాస్ట్ టైం వెళ్ళేసి వచ్చా, అప్పుడు 3 డేస్ లీవ్ పెట్టా. మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఇప్పుడు 3 డేస్ లీవ్ అంటే కనుక నాకు వచ్చే సంపాదనలో లీవ్స్కి కటింగ్స్ పోతే కనుక నేను ఇంకా ఏం పెడతాం. అసలే నా కూతురు ఇంకా నాకు ఓ రేంజ్లో కోరికలు కొడుతుంది అనమాట. అందరికీ అన్నీ తెలియవు, జస్ట్ ఒక 2-3 నిమిషాల వీడియో మాత్రమే అందరికీ తెలుస్తాయి. దాని వెనుకల మా లైఫ్ ఎలా ఉంటుంది, ఎన్ని కష్టాలు ఉంటాయి అనేవి మాత్రం ఎవ్వరికీ తెలియవు. చాలామంది అంటారు నోటికొచ్చిన మాటలన్నీ అన్నంత మాత్రాన అన్నీ అయిపోవు కదా. మేమెంత కష్టపడుతున్నాం అనేది మాకు తెలుస్తుంది అవన్నీ. ఓకే, చేసేదేముంది, ఇంకా బాధపడ్డం తప్ప చేసేదేం లేదు. కాకపోతే ఏమంటే నా కొడుకు బర్త్డే మిస్ అయ్యానని మాత్రం చాలా బాధపడుతున్నా. పోన్లేండి. మా బుడ్డ చూసినారా ఎంత హడావిడి చేస్తుందంటే మా నక్షత్రమ్మ. నెక్స్ట్ మంత్ మా నక్షత్రమ్మ బర్త్డే ఉంది, జూన్ 10th. So అప్పుడైతే కంపల్సరీ పోతా, లేకపోతే నా కూతురు నా పీక మీద కాలేసి తొక్కేస్తుంది. నా కొడుకన్నా కొంచెం చెప్తే నచ్చ చెప్తే వింటాడు, కానీ మా నక్షత్రమ్మ అస్సలు వినదు. ఆల్రెడీ నిన్ననే యుద్ధం చేసింది ఫోన్లోనే నా మీద. ఏం చేస్తా, నా టైం అలా ఉంది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నా లైఫ్లోనే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా నా కొడుకు బర్త్డేని నేను లేకుండా చేసుకుంటా అని. చాలా అంటే చాలా బాధపడ్డా నేను. సరే మా అత్త మా నాన్న ఉండి సరేలేమ్మా ఏం చేద్దాం తప్పదు, ఇంకా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కష్టపడతావు, ఎప్పుడు సంపాదిస్తావు చెప్పు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాంలే, మేము లేకపోతే నువ్వు బాధపడాలి, నువ్వు లేవు, నువ్వు లేని లోటు మేము తీరుస్తాంలే అన్నట్లు మా నాన్న మా అమ్మ మా అత్త ఉండి ఇంకా అన్నీ వాళ్ళే దగ్గరుండి చూసుకున్నారనమాట. ఈ డెకరేషన్స్ అన్నీ మా అత్త మా నాన్న మా అమ్మ చేశారు. బట్ కాకపోతే ఇవన్నీ పంపించింది అయితే నేనే. నిజంగా చెప్తున్నా, మా నాన్నని కానీ మా అత్త వాళ్ళని కానీ నేను 1 రూపీ కూడా ఖర్చు పెట్టినాను, మొత్తం నేనే చూసుకుంటా అన్నీ కూడా. నేను ఎక్కడున్నా వాళ్ళకి మాత్రం ఏ చిన్న ఇది లేకుండా మాత్రం చూసుకోగలుగుతా. ఆ దేవుడిచ్చిన గొప్ప అదృష్టం ఏమన్నా ఉందంటే నాకు ఇంకా అదొకటే, అమ్మ నాన్న మా అత్త పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. ఓకే, మొత్తానికి వచ్చేసి మా వరుణ్ బర్త్డే అయితే ఇలా ఇలా అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత బాగా చేశారు మా అమ్మ మా నాన్న మా అత్త అందరు కూడాను. ఊర్లో పిల్లల్ని పెద్దల్ని అందరినీ యాకం చేసేసారనమాట. నిజానికి మా అమ్మ వాళ్ళ దగ్గర చేయాల్సింది ఈ బర్త్డే, బట్ కాకపోతే మా అమ్మ వాళ్ళ దగ్గర ఫుల్ వర్షం అనమాట. అంటే మొత్తం నీళ్ళు వచ్చేసాయి. అందువలన మా అత్త వాళ్ళ ఇంటికి షిఫ్ట్ చేసుకున్నారనమాట అన్నీ మొత్తం. ఇంకా అత్త వాళ్ళ ఇంట్లోనే అందరినీ పిలుచుకొని ఇక్కడే చేసుకున్నారు. నెక్స్ట్ మా నక్షత్రమ్మ బర్త్డే ఉంది కదా, అప్పుడు ఇంకా గ్రాండ్గా చేద్దాం. అప్పటికల్లా నేను అన్నీ సెట్ చేసుకుంటా ఇక్కడే ఉండే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి మన వ్లాగ్ అయితే. మా వరుణ్ బర్త్డే అయితే చాలా చక్కగా చేశారు. బట్ నేను లేనన్న ఒక్క లోటు మాత్రం నా మనసులో అది ఎప్పటికీ పోదు ఇంకా. కానీ చేసేదేం లేదు, ఏడ్చినా ఏమొస్తుంది, ఏమీ రాదు. తర్వాత తర్వాత అయినా ఇలాంటి జరగకుండా చూసుకోవాలి. నేను ప్రశాంతంగా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నా, కస్టమర్స్ కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి మన బ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే మా అత్త మా నాన్న మా అమ్మ మా వరుణ్ నక్షత్ర బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేశారో కూడా కామెంట్లో షేర్ చేయండి. Okay friends, bye bye. ఏదో వాయిస్ ఓవర్ నవ్వుతూ ఇస్తున్నా కానీ మనసులో మాత్రం చెప్పలేనంత బాధగా ఉంది. Okay bye.